షలోం. దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు Yahshua Messiyah నామంలో ఆత్మీయులైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవాతి దేవుడు తన కృప చొప్పున గడిచిన దినమంతయు ఆయన్ని సజీవమైన రెక్కల చాటున కాచి కాపాడి మరొక నూతన దినములోనికి మనల్ని నడిపించినందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ అందరికీ ఉదయకాలపు శుభాలు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనంలో ఈ విధంగా రాయబడింది: మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. మనము చేసిన పాపాలకు, మన దోషాలకు, మన హృదయంలోని అతిక్రమాలకు బదులుగా ఆయన నలగొట్టబడినట్లుగా, మన దోషములను బట్టి ఆయన శిక్ష భరించినట్లుగా ఈ యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము. అయితే ప్రియులారా, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం చూస్తే, ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడియను అని రాయబడి ఉంది. మనమేమో అనీతిమంతులము, ఆయనేమో నీతిమంతుడు. మన యొక్క పాపములను తొలగించి అతిక్రమములను తీసివేసి దేవుని యొద్దకు చేర్చుటకు ఆయన నీతిమంతుడైన ఆయన అనీతిమంతులమైన మన కొరకు శరీర విషయంలో చంపబడ్డాడు. మనల్ని కూడా నీతిమంతులుగా మార్చాడు. మన అపరాధముల నిమిత్తమైన అప్పగించబడ్డాడు. మనం నీతిమంతులుగా తీర్చబడ్డకైనా లేపబడ్డాడు. ఈ యొక్క మాటలన్నీ కూడా ఈ యొక్క గుడ్ ఫ్రైడే లేకపోతే ఈస్టర్ సమయంలో మనం చాలా ఎక్కువగా వింటూ ఉంటాము. అయితే మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, తండ్రి చిత్తానికి లోబడి ఆయన నీతిమంతుడై ఉండి, దేవుని కుమారుడై ఉండి, ఆయనకు అవసరమై ఇదంతా అసలు మన కొరకు చనిపోవడం, మన కొరకు సిలువ మోయటము, మన పాపాలకు బదులుగా, మన అతిక్రమములకు బదులుగా ఆయన శిక్ష పొందటం అవసరమా? కానీ దేవాతి దేవుడు పరమ తండ్రి మనందరినీ ఎంతో ప్రేమించి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు Yahshua Messiyahను మన కొరకు సజీవ యాగముగా అర్పించి మనలందరినీ కూడా, అనీతిమంతులమైన మనందరినీ కూడా నీతిమంతులుగా తీర్చాడు. ప్రియులారా, ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప త్యాగము. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకుంటూ రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెను. మనం ప్రభువైన యేసుక్రీస్తు Yahshua Messiyah యొక్క ఆయన యొక్క రాక ఈ లోకానికి నీతిమంతుడై ఉండి, దేవుని కుమారుడై ఉండి, దేవుడై ఉండి ఈ లోకానికి శరీరానుసారముగా ఆ శరీరాకారంలో వచ్చేట కారణం ఏంటంటే, మనిషి కుమారుడు పరిచారము చేయించుకుంటకు రాలేదు. ఆయన పరిచారం చేయించుకుంటకు రాలేదు. పరిచారం చేయుటకు అనీతిమంతులమైన మన కొరకు పరిచారం చేయుటకు వచ్చాడు. ఏంటంటే ఆ పరిచారము మనకు ప్రతిగా అనేకులను ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు ఆయన అంటే అతని పరిచారము ప్రాణమునిచ్చినంత గొప్పది. ఆయన పరిచారము ఆ యొక్క శరీరాన్ని మన కొరకు, మనందరి కొరకు బలియాగముగా అర్పించేంత గొప్పది, అంత గొప్ప ప్రేమ. అందుకే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ఆ యొక్క ఆజ్ఞలో ప్రధానమైన ఆజ్ఞను ఆయన ప్రధానమైన ఆజ్ఞగా, ముఖ్యమైన ఆజ్ఞగా చేయటం కారణం ఏంటంటే, మనం అందరం కూడా ఆయన ఆ తండ్రి కుమారులిద్దరు కూడా మళ్ళీ అందరిని ఎంతగా ప్రేమించారు, అంత గొప్ప ప్రేమ మనం కూడా కలిగి ఉండాలని ఆయన యొక్క ఆశ. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన నీతిమంతుడైండి కూడా, దేవుని కుమారుడైండి కూడా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైండి కూడా ఈ యొక్క మన యొక్క దీన స్థితిలోకి రావటానికి మన యొక్క శరీరాకారం ధరించుకుంటే కారణం ఏంటంటే ఆయనకు మన ఎడల ఉన్న ప్రేమ. అంత గొప్ప ప్రేమకు బదులుగా మరి ఆయన అడిగినట్లుగా విరిగి నలిగిన హృదయాన్ని, అలాగే అతిక్రమం లేని, పాపం లేని, దోషం లేని హృదయాన్ని మనము ఆయన కొరకు మరి సమర్పిస్తున్నాం. ప్రియులు, ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆయన అడుగుచున్నది కేవలం పాపం లేని హృదయము. ఎందుకంటే హృదయము మోసకరమైనది, ఘోరమైన ఘోరమైన వ్యాధి కలదిగా ఈ యొక్క పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తున్నాం. కాబట్టి ఆ యొక్క ఘోరమైన వ్యాధి మన హృదయంలో ఉండకుండా ఉండాలంటే నెమ్మది కలిగిన, సమాధానము కలిగిన ఆలోచనలతో, ఇతరులను ప్రేమించే ఆలోచనలతో, కోపము, అసూయ, ద్వేషము లేని ఆలోచనలతో మనం ఉంటే గనక అదే దేవుడు కోరుకుంటున్న విరిగి నలిగిన హృదయము. కాబట్టి మనకు ప్రతిగా విమోచన క్రయధనముగా ఆయన మన కొరకు అర్పించబడ్డాడు. కాబట్టి అనీతిమంతులమైన మనకు నీతిమంతుడిని కూడా ఆయన బలియాగం చేశాడు. కాబట్టి ఆ ప్రేమకు బదులుగా విరిగి నలిగిన హృదయాన్ని అర్పించి ఆయన్ని సంతోషపడదాం, దేవుని నామమును ఘనపరచుదాం. ఈ మాటను బట్టి దేవాతి దేవుడు మనల్ని అందరినీ ఆత్మలో బలపరిచి స్థిరపరచునుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మమ్మల్ని కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయన, అల్పులము, అయోగ్యులము, అనీతిమంతులము, బలహీనులము, మా కొరకు మీరు విమోచన క్రయధనముగా నీతిమంతుడి కూడా దేవుని కుమారుడు కూడా ప్రభువా మా మీద ప్రేమ చేత మమ్మల్ని తండ్రి వదిలివేయకుండా, పాపపు బానిసత్వానికి వదిలేయకుండా మమ్మల్ని రక్షించారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయన, మీరు చేసి మా కొరకు చేసిన బలియాగానికి ప్రతిగా నాయన మీరు కోరుకున్నట్లు విరిగి నలిగిన హృదయాన్ని, నెమ్మది కలిగిన, సమాధానం కలిగిన హృదయాన్ని మీకు అర్పించే వారము ఉండే కృపను దయచేయమంటే శక్తిని బలం మాకు దయచేయమని, ఈ మాటను విన్న బిడ్డలందరి జీవితంలో సమాధానం దయచేయమని, స్వస్థత దయచేయమని, రక్షణ ఆయన ప్రభు ఆత్మలో బలము దయచేయమని నజరేయుడైన Yahshua Messiyah నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. షలోం. అందరికీ వందనాలు. Praise the Lord. Shalom.